Welcome back to Dolly multi arts. ఈరోజే వినాయక చవితి. ఈ భాద్రపద శుద్ధ చవితి నాడే గణనాథుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఏ పూజ చేసినా మొదట గణపతినే పూజించాలనే సాంప్రదాయం ఈ రోజు నుంచే మొదలైందని మన పురాణాలు పేర్కొంటున్నాయి. వినాయక చవితి రోజున వినవలసిన కథలు ఉన్నాయి. ఎవరైతే ఈ వినాయక చవితి కథలను వింటారో వారికి ఈ సంవత్సరం అంతా వారి వారి పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా సకల శుభాలు జరుగుతాయి. ఆ గణపతి దేవుడి అనుగ్రహం వారిపై ఉంటుంది. మరి ఈ వినాయక చవితి రోజు వినవలసిన కథలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్వం గజరూపం గల గజాసురుడు అనే ఒక రాక్షసుడు పరమశివుని గురించి ఘోర తపస్సు చేశాడు. దాంతో ప్రత్యక్షమైన పరమశివుడు ఏం వరం కావాలో కోరమన్నాడు. దీంతో ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలో నివసించాలి అని కోరుకున్నాడు. మాట తప్పని మహాశివుడు రాక్షసుడు కోరిన మేరకు గజాసురుడి కడుపులోకి ప్రవేశించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో బాధతో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. గజాసురుడి బారి నుండి తప్పించమని వేడుకుంటుంది. దీంతో శ్రీహరి గంగిరెద్దు మేళం నాటకం ఆడుతాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వాయిద్యకారులుగా మార్చి గజాసురుని గజాసురుని పురానికి వెళ్ళి నందిని ఆడిస్తారు. ఆ మేళానికి తన్మయుడైన గజాసురుడు మీకేం భయం కావాలో, ఏం అభయం కావాలో కోరుకోండి అంటూ వరమిస్తాడు. ఇదే సరి అయిన సమయాన్ని భావించిన విష్ణుమూర్తి ఈ నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయమని అడుగుతాడు. వెంటనే ఆ కోరిక కోరింది మీరు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు రాక్షసుడు. తన మరణం తథ్యమని గ్రహించి నా శిరస్సును లోకమంతా కూడా ఆరాధించేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకుంటాడు. అనంతరం విష్ణుమూర్తి కనుసైగ చేయడంతో నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి చీల్చి చంపుతుంది. అప్పుడు బయటకు వచ్చిన శివుడికి శ్రీహరి దుష్టులకు ఎప్పుడూ ఇలాంటి వరాలు ఇవ్వవద్దంటూ నచ్చజెప్పాడు. ఇంకో పక్క కైలాసంలో పార్వతీదేవి ఎదురుచూస్తూ నలుగు పెట్టుకుంటుంది. ఆ సమయంలో కింద రాలిన నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి ప్రాణం పోస్తుంది. అనంతరం ద్వారం వద్దే కాపలాగా ఉంచి ఎవరిని లోనికి రాని రానివ్వద్దంటూ చెప్తుంది. అదే సమయంలో అటుగా వచ్చిన శివుడే అడ్డుకుంటాడు ఆ బాలుణ్ణి. దాంతో కోపోద్రేక్తుడైన మహాశివుడు బాలుని శిరచ్ఛేదనం చేసి లోపలికి వెళ్తాడు. విషయం తెలుసుకున్న పార్వతి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దీంతో గజాసురుని శిరస్సును అతికించి తిరిగి ఆ బాలుడిని బ్రతికించమని శివుణ్ణి వేడుకుంటుంది. శివుడు బ్రతికించుతాడు. గజముఖాన్ని పొందుతాడు విఘ్నేశ్వరుడు. కాబట్టి అతడు గజాననుడుగా పేరు పొందాడు. ఒకరోజు స్వర్గంలో దేవతలు, మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుడిని కనికరించమని కోరుతారు. అందుకు తామే సరైన వరమని వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా పోటీ పడతారు. అప్పుడు పరమేశ్వరుడు ఇద్దరికీ ఒక పరీక్ష పెడతారు. మీలో ఎవరైతే ముల్లోకాలు తిరిగి పుణ్య నదులలో స్నానం చేసి వస్తారో వారే ఈ పదవికి అర్హులు అని చెప్తాడు. దీంతో వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై వెళ్ళిపోతాడు. వినాయకుడు మాత్రం తాను ఎలా ఈ కార్యాన్ని పూర్తి చేయగలను అని సందేహాన్ని శివుడికి ముందు ఉంచుతాడు శివుని ముందు ఉంచుతాడు. అప్పుడు శివయ్య తన కొడుకుకు నారాయణ మంత్రం జపించమని చెప్పాడు. ఆ మంత్రాన్ని ఒకసారి జపిస్తే మూడు వందల కల్పంలో ఉన్న పుణ్య నదిలో స్నానం చేసినట్లు అవుతుందని చెప్తాడు. ఇందుకు అంగీకరించిన గణనాథుడు ఈ మంత్రాన్ని ముల్లోకములకు సమానమైన తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి చెప్తాడు. దీంతో కుమారస్వామికి మూడు కోట్ల నదులలో ఏ నదికి వెళ్ళినా అప్పటికే గణేశుడు ఆ నదిలో స్నానం చేసినట్టుగా తనకు ఎదురు వస్తూ కనిపిస్తాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అదే సమయంలో అన్న వినాయకుడు తండ్రి పక్కనే ఉండడాన్ని చూస్తాడు కుమారస్వామి. కుమారస్వామి తన అహంకారానికి చింతించి, తండ్రి అన్న మహిమ తెలియక తప్పు చేశా, నన్ను క్షమించి అన్నకే ఆధిపత్యం ఇవ్వండి అంటాడు. అలా భాద్రపద శుద్ధ చవితి రోజున గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. అప్పటి నుంచి ప్రథమ పూజ్యుడయ్యాడు గణనాథుడు. ఏ పూజ చేసినా మొదట గణపతికి పూజ చేస్తే తర్వాతనే వేరే పూజా కార్యక్రమాలను ప్రారంభించడం మన సాంప్రదాయం అయ్యింది. ఒకానొక సందర్భంలో భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం వచ్చింది కాబట్టి ఆ గణపతిని మొత్తం ముల్లోకాల్లో ఉన్న దేవతలు, మునులు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు, కిన్ కిన్నెరాదులు, రాక్షసులు అందరూ కూడా గణపతిని పూజించారట. పూజించి అనేక నైవేద్యములను చెల్లించారట. ఆ నైవేద్యములన్నీ స్వామివారు స్వీకరించారట. స్వీకరించి ఆ గుప్తాయసముతోటి ఎక్కువ ప్రసాదములు స్వీకరించిన గుప్తాయసముతోటి సాయంత్ర సమయంలో కైలాస పర్వతానికి వచ్చి తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేయబోగా ఆ పొట్ట భూమికి తగిలింది భూమికి తగిలింది కానీ చేతులు తగడం తగలడం లేదంట. అతి కష్టం మీద చేతులు ఆనించి నమస్కారం కూడా చేయలేకపోయాడు గణపతి. గణపతి ఆ విధంగా కష్టాలు అవస్థలు పడుతుంటే ఈశ్వరుడు శిరస్సు మీద ఉన్న చంద్రుడు చూసి పగలబడి ఎగతాళిగా పకపకా నవ్వాడంట. అప్పుడు ఎప్పుడైతే నవ్వాడో రాజ రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గవుతాయి అనే సామెత ప్రకారం చంద్రుని దృష్టి ఎప్పుడైతే మీ గజానుని మీద పడిందో గజానుని పొట్ట చెక్కలైంది. గణపతి మరణించాడు. ముల్లోకాలకి కూడా సృష్టి స్తంభించిపోయింది. అమ్మవారికి చాలా ఆగ్రహం కలిగిందంట. పార్వతి ఏడుస్తూ చంద్రుని చూసి, ఓ పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు ఈవేళ మరణించే స్థితికి వచ్చాడు కదా. ఈ రోజు నుంచి నిన్ను ఎవరైతే చూస్తారో వారు సకల పాపాలు పొందుదురుగాక అని శాపం ఇచ్చారట అమ్మవారు. వెంటనే అదే సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తున్నారంట. యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ప్రదక్షిణం చేస్తూ ఉండగా అగ్నిపత్నులు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులు తమను శపిస్తారనే భయంతో రోజు రోజుకి బలహీన పడిపోతూ ఉన్నాడంట. అది అగ్నిదేవుడికి భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప వేరే మిగతా రూపాలన్నీ తానే పొందినట్లు పొందినటువంటిదై అగ్నిదేవుడికి సంతోషం కలిగించిందంట. ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యనే అని భ్రమపడి వారిపై ఆగ్రహించారట. పార్వతి ఇచ్చిన శాపం కారణంగానే ఋషిపత్నులకు నీలాప నిందలు కలిగాయని దేవతలు, ఋషులు, మునులు అందరూ కలిసి ఈ నీలాప నిందల గురించి బ్రహ్మదేవునికి తెలియజేస్తారు. బ్రహ్మదేవుడు సర్వజ్ఞుడు అవ్వడం చేత స్వాహాదేవినే ఋషిపత్నులుగా మారిందని తెలుసుకొని సప్త ఋషుల్ని సమాధానపరిచి తాను కూడా కైలాస పర్వతానికి వెళ్ళి ఉమామహేశ్వరులను ప్రార్థించి చనిపోయిన విఘ్నేశ్వరుని మరలా పునః బ్రతికి బ్రతికించారు. దీంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారంట. అప్పుడు ఆ దేవతలు పార్వతీదేవిని ఇలా అడిగారట, అమ్మ, మీరు విధించిన శాపం కారణంగా అన్ని లోకాల్లో ఉన్నవారికి కీడు జరుగుతుంది. సూర్యచంద్రులను చూడకుండా ఎవరు ఉండలేరు కదా. కాబట్టి మీరిచ్చిన శాపానికి ఏదైనా విమోచనం ఇవ్వమని అడగగా అప్పుడు పార్వతీ ఏ రోజునైతే వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు, అంటే వినాయక చవితి నాడు మాత్రమే చంద్రుణ్ణి చూడకూడదు అని అమ్మవారు ఆ శాపానికి ఉపశమనం ఇచ్చారంట. తరువాత ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు నారదుడు మాట్లాడుకుంటూ ఉండగా, స్వామి, సాయంకాలం అయినది, ఈరోజు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి విధించిన శాపం ప్రకారం ఈరోజు చంద్రుడిని ఎవ్వరూ చూడకూడదు కాబట్టి నేను వెళ్తున్నానని చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి ఎవరు చంద్రుడిని చూడకూడదని తన రాజ్యమంతా చాటింపు వేయించాడు. ఎవరు బయటకు రాకూడదని చాటింపు వేయించాడు. కానీ శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు, పాలు అంటే చాలా ఇష్టంగా స్వీకరించేవాడు. ఆ వేళ ఎవరు బయటికి రాకపోవడంతో శ్రీకృష్ణుడు పాలు తాను స్వయంగా గోశాలకు వెళ్ళి పితుకుతూ ఉంటాడు. అప్పుడు ఆ చంద్రబింబం కాస్త పాల గిన్నెలో కనబడింది. శ్రీకృష్ణుడు అనుకున్నాడట, ఎవరు చూడకూడదని చాటింపు వేయించి నేనే చూశాను, నాకు ఎటువంటి కష్టాలు వస్తాయో అని అనుమానించాడంట. శ్రీకృష్ణుడు అంతటి వాడికి శమంతకమణి విషయంలో చంద్రుడిని చూసిన పాపానికి పాపానికి పని నీలాప నిందల పాలయ్యాడు. ఇది చూసి అందరూ దేవుళ్ళు దే అందరూ దేవుని అంశలో పుట్టిన శ్రీకృష్ణుడైన నీకే ఇలాంటి నీలాప నిందలు వస్తే మామూలు మనుషుల పరిస్థితి ఏమిటి స్వామి అని అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, ఎవరైతే ఈ వినాయక చవితి రోజు భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించి వినాయక వ్రత కథను విని అక్షంతలను తలపై వేసుకుంటారో వారికి ఏ నీలాప నిందలు దరిచేరవు, వారికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయని శ్రీకృష్ణ పరమాత్ముడు చెబుతాడు. కాబట్టి ఎవరైతే వినాయక చవితి రోజున ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో చంద్రుణ్ణి చూసినప్పుడు ఈ కథ విని వెంటనే అక్షంతలు తలపైన వేసుకుంటే వారికి సకల సౌభ్య సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా సంవత్సరం అంతా వారికి అంతా శుభమే జరుగుతుంది అని పూర్వం ఋషులు మహర్షులు అందరూ కూడా ఈ పద్ధతే పాటించి మనకి ఈ కథని పురాణాలలో ఇవ్వడం వలన మనము కూడా ఒకవేళ చంద్ర దర్శనం అయితే ఇటువంటి పరిహారాన్ని పాటించాలని సూచించారు.